నమస్తే, KATA NEWS స్వాగతం. నేను కాటా ప్రసాద్. రాష్ట్రంలో బీజేపీ బలపడేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. అలాగే తెలుగుదేశం జనసేన పార్టీ కూడా బలపడేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ రెండు పార్టీలు బలపడేందుకు ప్రయత్నిస్తుంటే ఈ రెండు పార్టీలు ఎవరి ఓటు బ్యాంకుని తింటాయి అంటే తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంకునే తింటాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు షిఫ్ట్ అయ్యే వైఎస్ఆర్ పార్టీ తయారైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడేనే స్వయంగా సంపాదించుకున్న అభిమానం జగన్మోహన్ రెడ్డి వైపు టర్న్ అవటం వల్ల ఆ ఓటు బ్యాంక్ మాత్రమే టర్న్ అయింది. దానికి వ్యతిరేకంగా ఉన్న ఓటు బ్యాంక్ మాత్రమే తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. 40% ఓటు బ్యాంకు బలంగా ఉన్నప్పటికి కూడా అందులో నుంచే 6% జనసేనకు వచ్చింది. ఇక 1-2% బీజేపీకి వచ్చింది. అయితే బీజేపీ గ్రౌండ్ లెవెల్లో బలపడటానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తుంది. గతంలో వెంకయ్య నాయుడు బలమైన నాయకుడిగా దక్షిణాదిన ఉన్నప్పుడు ఇక్కడ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలను సమన్వయం చేసుకుంటూ వాటిని బీజేపీకి అనుకూలంగా మార్చుకుంటూ ఆయన వచ్చేవాడు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు ఉన్నప్పుడు వెంకయ్యనాయుడు దాదాపు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లాగా ఉండేవాడు. తెలుగుదేశం పార్టీకి పూర్తిగా సమర్థించేవాడు. ఎందుకంటే అప్పుడు ప్రతిపక్షాలన్నీ ప్రతిపక్షంలో ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించడం, కాంగ్రెస్ పార్టీ పోరాటం మీద పోరాటం అనే భావజాలమే నడుస్తూ ఉంది. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఈ రెండు రాష్ట్రాల్లో అడుగంటిపోయిందో, ప్రధానంగా ఇక్కడ కేసీఆర్, అక్కడ తెలుగుదేశం పార్టీ వచ్చిందో, దాంతో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉనికి లేదు. కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉనికి అంతా కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి తీసేసుకున్నాడు, ఇక్కడ కేసీఆర్ లాగేసుకున్నాడు కాంగ్రెస్ పార్టీని కాస్త మోసం చేసేసి. సో ఈ రెండు పార్టీలు ఉన్నప్పుడు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి రెండు పార్టీలను అనుకూలంగా సంధానం చేసే వ్యక్తిగా వెంకయ్యనాయుడు ఉండేవాడు. అయితే క్రమక్రమంగా కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది, బలపడింది. అయినప్పటికీ కూడా సౌత్లో ఇంకా పరిస్థితి అలాగే ఉంది. సౌత్లో ఈ రెండు రాష్ట్రాల్లో బలపడాలంటే వెంకయ్యనాయుడు అడ్డుగా కనిపించాడు మోడీకిను అమిత్ షాకి. దాంతో వాళ్ళు ఏ అంశం తీసుకొచ్చినప్పుడు కూడా వాళ్ళు మన వాళ్లే, మనం ఇప్పుడు అక్కడ గ్రౌండ్ లెవెల్లో బలపడలేము, హఠాత్తుగా వాళ్ళు మనకే మద్దతు ఇస్తారు, ఎటు పోయేవాళ్ళు కాదని ఈయన సర్ది చెప్పుకుంటూ రావడం, ఆ పార్టీలతోనే పొత్తులు పెట్టుకోవడం. ఉదాహరణకు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటే తెలుగుదేశం పార్టీ రెండో మూడో విదిలిస్తున్న సీట్లు గెలిపిస్తుంది. ఆ అభ్యర్థులను కూడా తన మనుషులుగానే పెట్టుకుంటుంది, వాళ్ళ పక్కన పడేస్తుంది. గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు పనిచేయకుండా ఆ పార్టీ డెవలప్ కాకుండా చూస్తుంది. ఇంతవరకు ఇదే నడిచింది. అయితే ఇప్పుడు దాంతో తెలుగుదేశం పార్టీతో ఎట్లయినా సరే ఇక్కడ ఈ సౌత్లో ఉన్న ఈ రెండు పార్టీలకి దూరం జరిగితేనే మనం ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో డెవలప్ అవుతామని చెప్పి బీజేపీకి అనిపించింది. దాంతో దానికి ముఖ్య సంధానంగా ఉన్న వెంకయ్యనాయుడిని పక్కన పెట్టాలనుకుంది. వెంకయ్యనాయుడిని రాష్ట్రపతికి పంపించేశారు. ఇక ఇక్కడ ఉన్న వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడంతోనూ చంద్రబాబు నాయుడికి బీజేపీకి చెడింది.
దాంతో బీజేపీకి వ్యతిరేకంగా ప్రవర్తించాడు. బీజేపీ మీద దుమ్మెత్తి పోస్తూ తెలుగుదేశం మీడియా అనుకూల మీడియా వార్తలు రాసేసింది. సో బీజేపీ అన్నా మోడీ అన్నా కూడా చాలా మందిలో తీవ్రమైన వ్యతిరేకత రావడానికి కారణం ఆ సమయంలో జరిగిన పేపర్ వార్తలు, ఆ సమయంలో చంద్రబాబు నాయుడు చేసిన విమర్శలే. అయితే చంద్రబాబు నాయుడు చివరికి గతిలేని పరిస్థితుల్లో బీజేపీ సాగిలపడి వాళ్ళని ఎలాగోలో తను చేర్చుకొని మొత్తం మీద ముగ్గురు కలిసి గెలిచారు. గెలిచిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు తన బంధువైన పురంధరేశ్వరిని అధ్యక్షురాలుగా పెట్టుకున్నారు. తన మనుషులైన సుజనా చౌదరిని వీళ్ళందరినీ కూడా, సీఎం రమేష్ని వీళ్ళందరినీ అక్కడే ఉంచి ఇంకా నాటకం ఆయన కిందే నడుస్తుంది. కనుక బీజేపీకి ఇండిపెండెంట్గా డెవలప్ అయ్యే అవకాశం ఇంకా ఇక్కడ కలగలేదు. ఇప్పుడు గతంలో అంత బలంగా తెలుగుదేశం పార్టీ లేదు. తెలుగుదేశం పార్టీ మద్దతు కేంద్రంలో అవసరమైనప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేసే స్థాయిలో లేదు. బీజేపీ డిమాండ్లకు తలొగ్గే స్థాయిలోనే ఉంది. కనుక ఇప్పుడు మొన్న వద్దనుకుని అడగరు అనుకున్న ఎమ్మెల్సీ సీటు బీజేపీ వాళ్ళు అడిగేశారు. బీజేపీ వాళ్ళు ఈరోజు ఏది అడిగినా కాదనలేని పరిస్థితిలో టీడీపీ ఉంది. వెంటనే సోము వీర్రాజు, ఇంతకాలం తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకం అతను జగన్మోహన్ రెడ్డిని గతంలో సమర్థించాడని అని అన్నారు. కానీ అతను తన పార్టీ స్టాండ్ మీద నిలబడ్డాడు. పార్టీ డెవలప్ చేయాలనుకునే ఆలోచనలు ఆయనకున్నాయి. బీజేపీ పార్టీ డెవలప్ చేయాలనుకునే ఆలోచన ఉన్న వాళ్ళని తెలుగుదేశం పార్టీ సహించదు. తెలుగుదేశం పార్టీ వెనక కుక్కలాగా తోకను ఊపుకుంటూ రావాలని తెలుగుదేశం పార్టీ అనుకుంటుంది. కానీ అతను ఇండిపెండెంట్గా ఆలోచించే వ్యక్తి. సో అలాంటి వ్యక్తిని తీసుకురావడం, ఆ వ్యక్తి నామినేషన్ వేసే విషయంలో కూడా గందరగోళం జరిగింది. ఆ గందరగోళానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. కానీ ఆధారాలు లేవు, దానికి మనం వ్యాఖ్యానించలేము. అయితే సోము వీర్రాజును తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేయక తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. కనుక ఇప్పుడు సోము వీర్రాజు గ్రౌండ్ లెవెల్లో స్వయంగా ప్రవర్తిస్తారు. ఇటుపక్క జనసేన పార్టీ కూడా ఇందులో ఎమ్మెల్సీలు అడగదేమో అనుకున్నారు, కానీ అడిగేసింది. అడగదని చెప్పేసి వీళ్ళు అసలు అతని అభిప్రాయం తెచ్చుకోవడానికి ఒక నాటకం ఆడారు. పేపర్లో తనే వద్దన్నాడని పేపర్లో వార్తలు రాయించాడు. కానీ దీనికి వెంటనే అలర్ట్ అయిపోయిన పవన్ కళ్యాణ్ తనే డిక్లేర్ చేశాడు నాగబాబు సీట్ ఇస్తున్నట్టు, తెలుగుదేశం పార్టీతో సంబంధం లేకుండా. సో దాంతో ఈ రెండు పార్టీలు తెలుగుదేశం పార్టీ మీద రైడ్ చేస్తున్నట్టుగా ఇక్కడ వాతావరణం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ కనిపిస్తున్న నేపథ్యం ఒకటి ఉంటే ఈ రెండు పార్టీలు రేపు గ్రౌండ్ లెవెల్లో డెవలప్ అవడానికి చేసే ప్రయత్నం తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఈ 5 సంవత్సరాలు తీవ్రంగా పనిచేస్తే వచ్చేసారి మనకి టికెట్ వస్తుందని గ్రౌండ్ లెవెల్లో ప్రతి నియోజకవర్గంలో కొంతమంది నాయకులు ఆశిస్తారు. ఆ నాయకులు ఆశిస్తున్న నేపథ్యంలో ఈ పార్టీలు కూడా చొచ్చుకెళ్ళి ఇవి కూడా కొంత ముందు ప్రభావం చూపిస్తూ ఉంటే రేపు ఆ సీటు ఎవరికి దక్కుతుంది అన్న కన్ఫ్యూజన్ ఒకటి ఏర్పడుతుంది. ఆ కన్ఫ్యూజన్లో తెలుగుదేశం పార్టీకి డెడికేటెడ్గా పనిచేయాలా వద్దా, మొత్తం అన్నీ త్యాగం చేసి పని చేయాలా అంటే పని చేస్తే రేపు ఒక పక్క నుంచి బీజేపీ ఆ నియోజకవర్గంలో లేదంటే జనసేన ముందుకొచ్చి వాళ్ళ ప్రభావం చూపించి ఆ టికెట్ వాళ్ళ కావాలని డిమాండ్ చేసినప్పుడు ఇంతకాలం ఇతను చేసిన శ్రమంతా వృధా అవుతుంది. కనుక ఈ కన్ఫ్యూజన్లో తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో పనిచేసే వ్యవహారం వెనకబడుతుంది. ఇంతకాలంగా తెలుగుదేశం పార్టీ అంటే అంకిత భావంతో పనిచేసే కార్యకర్తలు, నాయకులు ఉండబట్టి ఏ పరిస్థితిలో ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డా కూడా ఆ 40% ఓటు బ్యాంకు స్థిరంగా ఉండింది, ఇంకా ఎక్కువే ఉండింది. ఇప్పుడు జనసేన వచ్చి పంచుకుంది. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంకు స్థిరంగా ఉంటుంది. ఏళ్ల ఓటు బ్యాంకు ముగ్గురు మధ్య చిన్న చిన్నగా స్ప్లిట్ అవుతూ ఉంటుంది. ఈ స్ప్లిట్ అయినప్పుడు ఈ మూడు పార్టీలు కలిసి ముందుకెళ్తేనే, బలంగా ముందుకెళ్తేనే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోగలుగుతాయి. ఈ కింద స్థాయి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కింద స్థాయి నాయకులు ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ పట్ల అసంతృప్తి, అసహనం వ్యక్తం చేసినా, ఈ పక్క పార్టీలు ప్రభావం సంపాదించుకోవడం పట్ల కినుక వహించినా తెలుగుదేశం పార్టీ బలహీనపడుతుంది. రేపటి పరిస్థితుల్లో ఇవి ఎవరు ఎవరు ముందుకు వస్తారు, ఎవరు ఎవరిని రైడ్ చేస్తారు, మూడు పార్టీలు ఇదే పరిస్థితుల్లో స్థిరంగా కలిసి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొంటాయా లేదా అని ప్రతిరోజు జరిగే పరిణామాల వల్లనే మనం తెలుసుకోగలుగుతాం.